కొన్ని నర సంబంధ రోగాలు అంటే పార్శ్వ లక్వా వచ్చింది, పిల్లలు బుద్ధిమాంద్యులుగా ఉంటారు, సూక్ష్మగ్రాహులు లేకుండా ఉంటారు, చెప్పిన మాట వినరు, కోపంగా ఉంటారు, ఇష్టం వచ్చినట్లు చేతుల్లో ఉన్నది పారవేస్తూ ఉంటారు, ప్రజ్ఞ సరిగ్గా ఉండదు, కళ్ళల్లో కళ్ళు చూసి చెప్పి మాట్లాడరు, ఉన్నట్లుండి కోపం వచ్చేస్తుంది, వెళ్ళి తల కొట్టుకుంటారు, లేకపోతే మిమ్మల్ని మీద పడి పరుకుతారు, కొరుకుతారు. ఇలాంటివన్నీ చాలామంది పిల్లలకు, చాలా తల్లులకు ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కొర్రలు, అండు కొర్రలు, మూడు రోజులు కొర్రలు, మూడు రోజులు అండు కొర్రలు, మిగిలిన మూడు రోజులు అరికలు, సామెలు, ఊదులు ఒక్కొక్క రోజు, తొమ్మిది రోజులు ఆవర్తనం. కషాయాలు మీరు పసుపు కషాయం, సాదాపాకు కషాయం, దాల్చిన చెక్కి కషాయం, ఈ మూడు కషాయాల్ని వారం వారం మార్చి మార్చి తీసుకోవాలి. ఇలా నరదౌర్బల్యాలు ఉన్న వాళ్ళు, పార్కిన్సన్స్, అల్జైమర్స్ ఇలాంటి వాళ్ళు కూడాను ఈ కషాయాలనే వాడాలి. దానికి తోడు నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, కొబ్బరి నూనె. వెర్రి నువ్వులు అని పేరు ఎందుకంటే ఇలా వెర్రి వెర్రిగా ఆడే వాళ్ళకి నువ్వుల నూనె తాపిస్తే వెర్రి నువ్వుల నూనె వెర్రి దూరం అవుతుంది అనమాట. నువ్వులు వేరే, వెర్రి నువ్వులు వేరే. నువ్వుల్ని సెసమే సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, వెర్రి నువ్వుల్ని నైజర్ సీడ్స్ అంటారు. నువ్వుల్లో నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అని రెండు రకాలు. నువ్వుల నూనె అంటే నల్ల నువ్వుల నూనె అయినా తెల్ల నువ్వుల నూనె రెండు ఒకటే, ఏమి ఇబ్బంది లేదు. కానీ వెర్రి నువ్వుల నూనె ఆశాంతం వేరే, అది వేరే చెట్టు, వేరే నూనె. సో వెర్రి నువ్వుల నూనె అని దొరుకుతుంది. ఎందుకు దొరకట్లేదు ఇప్పుడంటే ఎవరు అడగట్లేదు కాబట్టి. మీరు అడగటం మొదలు పెడితే రైతులు వెర్రి నువ్వుల్ని పెంచటం మొదలు పెడతారు. పెంచడం మొదలు పెడితే గానుగల్లో, మరగాను కట్టెగానుగలలో నువ్వుల నూనె తయారు చేస్తారు. వెర్రి నువ్వులను తయారు చేసేది కూడా కొద్దిగా భిన్నంగా ఉంటుంది. దాన్ని కొద్దిగా వేడి చేసిన తర్వాత గానుగలో తిప్పితే నూనె వస్తుంది. సో డాక్టర్ ఖాదర్ చెప్పాడని వెర్రి నువ్వులు పెంచేసి గానుగలో వేసి మీరు వెర్రి నువ్వుల్ని ఎంతసేపు తిప్పినా నూనె రాదనమాట అక్కడ. సో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క తత్వం. సో దాన్ని గమనించి ముందు పద్ధతులన్నీ మన పూర్వీకులు చేసి పెట్టారు. నేనేం కొత్తగా పుట్టించట్లేదు. నేను చేసింది ఏంటంటే ఇరవై సంవత్సరాల్లో పల్లె పల్లెకు వెళ్ళి పెద్దవాళ్ళని కలిసి అన్ని విషయాలు నేర్చుకుని మీకు మళ్ళా చెప్తున్నాను అంతే.
ఈ వెర్రి నువ్వులు అని ఉన్నాయని మీ అందరికీ తెలియని కూడా తెలియదు. వీడు పిచ్చోడు వెర్రిగా వెర్రి మాట్లాడుతున్నాడు. నిజంగా వెర్రిని పారదోలాలంటే వెర్రి నువ్వుల నూనె అతి ముఖ్యమైనది. I'm not joking. చాలామంది పిల్లలకు వెర్రి నువ్వుల నూనె తాగించి ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, మామూలు పిల్లల్లాగా నేర్చుకునేంత స్థితికి వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ క్లాస్లో కూడా పాస్ అయిన వాళ్ళు ఒక పది మంది ఉన్నారు. అంటే అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారని కాదు, it's possible అని చెప్తున్నాను అనమాట. సో ఈ బుద్ధిమాంద్యం, నరదౌర్బల్యం, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, ఇలా పిచ్చి పిచ్చిగా ఆడేవాళ్ళు, వీళ్ళందరికీ వెర్రి నువ్వుల నూనె ఒక వారం, నువ్వుల నూనె ఒక వారం, కొబ్బరి నూనె ఒక వారం, రెండు చెంచాలు, ఎక్కువ అవసరం లేదు. Just two to three spoons పడగడుపున తాగించండి. దాని తర్వాత కషాయాలు తాగించండి. దాని తర్వాత సిరిధాన్యాల వెర్రి నువ్వుల నూనె వంటల్లో కూడా వాడచ్చు. ఇన్ఫ్యాక్ట్ దాని ఒక చిన్న కథ ఉంది చెప్తాను. ఆవు నెయ్యి కంటే రుచిగా మన దేవస్థానాల్లో ముందు ఆవు నెయ్యి దొరికేది కాదు. ఆవు నెయ్యి ఓ కేజీ కావాలంటే మీరు ఎన్ని పాలు చిలికితే కానీ దొరికేది కాదు. సో ముందు నైవేద్యం పెట్టేటప్పుడు అది సామెలతో తయారు చేసేవాళ్ళు, తాటి బెల్లం వేసి తయారు చేసేవాళ్ళు. తీపి పొంగల్, దానికి వెర్రి నువ్వుల నూనె వేసేవాళ్ళు, అంత రుచిగా తయారవుతుంది. సో వెర్రి నువ్వుల నూనె మీరు పులిహోగరకి ఇలాంటి దానిలోకి వెర్రి నువ్వుల నూనె ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆవుల నుంచి పాలు తీసి, పాలు నుంచి వెన్న తీసి, వెన్న తీసి నెయ్యి, ఇప్పుడేమో టన్నులు టన్నులు నెయ్యి రెడీ అవుతున్నాయి అంటున్నారు. అది ఎక్కడి నుంచి రెడీ అవుతుందో నాకు తెలియదు. పాలే లేవు ఇక్కడ, ఎక్కడి నుంచి తయారవుతుంది నెయ్యి? ఒక కేజీ నెయ్యి కావాలంటే ఎన్ని పాలు కావాలి ఆలోచిస్తున్నారా? సో వెర్రి నువ్వులు పెంచేది చాలా సులభం. అప్పుడు ముందు సామెలు కొర్రలు పెంచుతుంటే వెర్రి నువ్వులు సాళ్ళల్లో వేసేవాళ్ళు. అది ఊరికే మధ్యలో పెరిగేసే ఒక ఎకరాలో ఒక క్వింటల్ రెండు క్వింటల్ వచ్చేది. మనకు కావాల్సింది రెండు మూడు చెంచాలు, ఎక్కువ అవసరం లేదు ఇవి. నువ్వులు అంతే, తెల్ల నువ్వులు అంతే. కొబ్బరి అఫ్ కోర్స్, కొబ్బరి చెట్టు అంత ఎక్కువగా ప్రపంచంలో ఇంకేది లేదని చెప్పాలి. మొత్తం తీర ప్రాంతాల్లో అంతా కొబ్బరి చెట్లు అవంతకవే పెట్టుకొని వస్తున్నాయి. దేవుడు తీసుకో తీసుకో అని తీసుకో అంటుంటే తీసుకోవట్లేదు. మాకు రిఫైన్డ్ ఆయిల్ కావాలి అని వెళ్తున్నాను. కొబ్బరి నూనె తాగరా బాబు అని దేవుడు పడేస్తున్నాడు తల మీద, మనకు అది వద్దు అంటున్నాం. ఇప్పటికీ ప్రపంచం మొత్తానికి నూనె సరఫరా చేయడానికి వీలయ్యేది ఎవరు ఏమీ పని చేయకుండా అంటే కొబ్బరి నూనె. కానీ మనం దాన్ని మర్చిపోయాం. సో కొబ్బరి నూనె, వేరుశనగల నూనె, నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, ఇంకా కుసుమలు అని ఉన్నాయి కొన్ని. కుసుమల నూనె ఇంకా అద్భుతమైన నూనె. కుసుమల పాలు పిల్లలకి చాలా చాలా మంచిది. సో తల్లి పాలు తర్వాత నెక్స్ట్ ఏం తాగించాలంటే ఈ పాలన్నీ తాగించుకోవచ్చు.
కుసుమల పాలతో పెరుగు కూడా చేసుకోవచ్చు. కుసుమలు అంటే సాఫ్లవర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ నూనెలు మన దేహంలో చాలా అంగాలు కొవ్వుతో చేయబడి ఉంటాయి. మెదడు, ప్లీహము, క్లోమము, మూత్రపిండాలు. సో ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు దాన్ని శుద్ధం చేసుకునేదానికి పడిగడుపున ఒక రెంచ రెండు చెంచాలు, అదేమి ఆహారంగా కాదు అది, ఆ initiates the process of cleaning అన్నమాట. అంటే కొవ్వులో మాత్రమే కరిగే కల్మషాలను ఇవి తీసేస్తాయి అన్నమాట. అది విషయం, అంతే, ఇంకేమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.